అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై ఏడవ భాగం. రచయిత మోక్ష గారు. నందు మానస దగ్గరికి వచ్చి తన పొట్టపై చేయి వేసి ఇందుకు చెకప్కి వెళ్ళాలి కదా అన్నాడు. ఫైవ్ ఫైవ్ మినిట్స్ తడబడుతూ ఐదు వేలు చూపించింది మానస. కడుపులో ఉన్నది మన baby. You must take care yourself. ఇదివరకట్లా నువ్వు ఇంకా చిన్నపిల్లవి కాదు. You are going to be mother. డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత నందు మానసకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే మానస నందుని గట్టిగా హత్తుకుంది. మానస ఇలా చేస్తుందని ఊహించని నందు ఒక్కసారిగా షాక్ అయి తేరుకొని మానస వెన్ను నిమురుతూ ఏమైందన్నాడు. ఏదో గుర్తొచ్చిన దానిలా మానస నందుకి దూరం జరిగి ఏమీ లేదు అంది. మానస హక్ చేసుకోవడంతో పెరిగిన గుండె సడిని కంట్రోల్ చేసుకుంటూ సరే నేను వెళ్తున్నాను జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు నందు. ఎప్పుడో చదువు అవగానే అటక ఎక్కించేసిన స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ తీసి ముందేసుకొని వాటిని పరీక్షగా చూస్తూ ఉన్న గౌతమ్ని చూసి ఇప్పుడు అవి ఎందుకు అని అంది శైలు. గౌతమ్ శైలుకి సమాధానం చెప్పకుండా వాటిని ఫోల్డర్లో సర్దుకోవడం చూసి శైలు అక్కడ నిలబడలేక కిచెన్లోకి వచ్చి నందుకి కాల్ చేసింది. పని మీద దృష్టి లేక టేబుల్ పైనే తలవాల్చి పడుకున్న నందు ఫోన్ రింగ్ అయ్యేసరికి లేచి స్క్రీన్ చూశాడు. శైలు పేరు స్క్రీన్ మీద కనపడగానే ఒక్క సెకను రెండు కళ్ళు బ్లింక్ చేసి ఆ తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అన్నయ్య ఎలా ఉన్నావు అంది శైలు. నువ్వెందుకు చేశావో చెప్పన్నాడు నందు. నందు అలా ముక్సూటిగా అడిగేసరికి శైలు కాసేపు తటపటాయించి గౌతమ్ తన స్టడీ సర్టిఫికేట్స్ బయటకు తీసి వాటిని ఫైల్ చేస్తున్నారంది. నందు మాత్రం శైలులా తడబడకుండా మంచిది అని ఫోన్ పెట్టేశాడు. అన్నయ్య అన్నయ్య రెండుసార్లు పిలిచిన శైలు స్క్రీన్ మీద చూసేసరికి కాల్ కట్ అయ్యి ఉండేసరికి పూర్తిగా నీరు గారిపోయి గౌతమ్ దగ్గరికి వచ్చింది. అప్పటికే తను రెడీ చేసిన ఫైల్ని తీసుకొని బయటికి వెళ్తున్న గౌతమ్ని చూసి, గౌతమ్ మీకేమైనా పిచ్చా? ఎందుకు ఇలా బిహేవ్ చేసి నన్ను బాధ పెడుతున్నారు? నాకు తెలివి వచ్చిన తర్వాత నేను ఎప్పుడూ ఏడవలేదు. ఆ రోజు మీరు కొట్టినప్పుడు కూడా నేను ఏడవలేదు. ఇప్పుడు చూడండి నేను ఎలా ఏడుస్తున్నానో. ఈ కన్నీళ్ళు చూసి కూడా బాధ లేదా శైలు అన్న మాటలు గౌతమ్ చెవికి ఎక్కనట్టుగానే ఉన్నాడు. ఆ ఫైల్స్ ఆ కార్ తీసి కీస్ తీసుకొని బయటకు వెళ్తూ ఉంటే ఎందుకంత పంతం? నందు దగ్గర మీకు ఉద్యోగం వద్దు, ఈ ఇల్లు ఆ కార్ ఇవన్నీ కూడా నందు ఇచ్చినవే, అవి ఎందుకు వాడుతున్నారు అని శైలు అంటూ ఉండగానే గౌతమ్ తన చేతిలోకి శైలు మొహం మీదకి విసిరేశాడు. శైలు ఆ కీస్ పట్టుకుని అయితే నన్ను కూడా మా అన్నయ్య ఇచ్చాడు కదా మీకు, మరి నేను ఇక్కడ ఉండను అంది. గౌతమ్ మాట్లాడలేదు. ఇంటి బయటకు వచ్చి గేట్ వేసి నడుచుకుంటూ వెళ్తున్న తను చూసి ఏడుస్తూ వెళ్ళి తలుపేసుకుంది శైలు. మన్ను లైఫ్ అన్నాక ఇలాంటి చిన్న చిన్న ఒడిదుడుకులు సహజం, వాటికే ఇలా అయిపోతే ఎలా? చూడు మొహం ఎలా ఉందో, నువ్వు ఇలాగే ఉంటే లోపల బేబీ కూడా హెల్త్గా ఉండదు. మధు మానస మొహం తుడిచి ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండు బేబీ. మానస పెదాలు సాగదీసింది. అక్కడికేదో ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నీకే ఉన్నట్టు ఏంటి ఆ ఎక్స్ప్రెషను? మనం హాస్టల్లో ఉండడానికి ఇంట్లో పేరెంట్స్ ఒప్పించడానికి ఇంట్లో పెద్ద యుద్ధమే చేశాం. నీకు నందుతో పెళ్ళైన కొత్తలో నందు రెస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు నేను మా బావను ప్రేమిస్తున్న విషయం మా బావకు చెప్పినప్పుడు, మధు ఇప్పుడు యుఎస్ వెళ్ళడానికి ఇంట్లో పర్మిషన్ అడిగినప్పుడు ఇవన్నీ తలుచుకోగానే అవ్వలేదు కదా. మనం పట్టుదలతో పోరాడినప్పుడే ఇవన్నీ సాధించాం కదా, ఇది అంతే అని అంది స్నిగ్ధ. మధుని స్నిగ్ధని చూసి పెదాలు వంచి అయిపోయిందా నీ అమ్మమ్మ సోది అని. అయినా ఇప్పుడు ఇంట్లో మ్యాటర్స్ డిస్కస్ చేసుకోవద్దు. ఒకసారి మనం కలిసి ఉన్న రోజులన్నీ రివైండ్ చేసుకుందామా? మళ్ళీ ఎప్పుడొస్తాయో కదా ఆ రోజులు అని కళ్ళెగరేసింది మధు. మానస మధుని స్నిగ్ధని చెరొక చెయ్యి పట్టుకొని మీరిద్దరూ నాకు దూరంగా వెళ్ళిపోతున్నారు, నాకు ఇప్పుడే ఒంటరైనట్టుగా అనిపిస్తోంది అంటున్న మానసని చూసి మధు హగ్ చేసుకొని పిచ్చిదాన ఏంటి ఆ మాటలు, అయినా మనం ఏమంత దూరం వెళ్తున్నాం, నాకు ఎప్పుడు మిమ్మల్ని చూడాలని అనిపించినా అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ ల్యాండ్ అవుతాను. స్నిగ్ధ వాళ్ళ బావని చూసి చేతులు ఇలా ఇలా నలుపుకుంటూ అడిగింది అనుకో, వెంటనే తీసుకొచ్చి మన దగ్గర డ్రాప్ చేసేస్తాడు. ఇంకా నువ్వు మానసని చూసి మీ నందుతో అది కష్టమేలే అంది. మధు మాటలకి మానస నవ్వుతూ I miss యూరా ఇద్దరికి సైడ్ అగ్గిచ్చింది. వాళ్ళకి నందు వస్తానన్నాడని అబద్ధం చెప్పి వాళ్ళు వెళ్ళిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని దానికోసం ఎదురు చూస్తున్న మానస ముందుకి ఒక కారు చాగింది. ఫోన్ స్క్రోల్ చేస్తూ వచ్చింది క్యాబ్ ఏమో అనుకుని బ్యాగ్ తీసుకొని డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చోబోతూ లోపల ఉన్న మనిషిని చూసి మీరా అని అంటూ ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఇక్కడేం చేస్తున్నావు ఒక్కదానివే అని ఆ మనిషి అడిగిన దానికి సమాధానము చెప్పాలా లేదా అని తటపటాయించి తాని సమాధానం కోసం చూస్తున్న మనిషిని మరోసారి తేరిపార చూసి ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వచ్చాను, వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు, నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంది మానస. సరే నేను అటే వెళ్తున్నాను పద, నేను డ్రాప్ చేస్తానన్నారు విశ్వనాథ్ గారు. ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు మానసకి. మీ ఆయన ఆడపడుచు నేను ఒక దుర్మార్గుడిని అని చెప్పారా అన్నాడు ఆయన. లేదు మావయ్య తల అడ్డంగా ఊపి ఆయన కారులో కూర్చుంది మానస. ఫైల్ చేత్తో పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్న గౌతమ్కి పోలీస్ జీప్ ఒకటి అడ్డం వచ్చింది. పొరపాటున అడ్డు వచ్చిందేమో అనుకొని దాన్ని తప్పించుకొని వెళ్తూ ఉంటే ఆ జీప్ హార్న్ మోగేసరికి వెనక్కి తిరిగి ఆ జీప్లోకి చూశాడు. ఆ జీప్ నుంచి లాఠీ పట్టుకున్న ఆఫీసర్ ఒకతను దిగి గౌతమ్ అంటే మీరేనా అన్నాడు. హా నేనే అన్నాడు తడబడుతూ. వచ్చి జీప్ ఎక్కండి అన్నాడు అతను. ఏ ఎందుకు ఎదురు ప్రశ్నించాడు గౌతమ్. నందకిషోర్ గారి కంపెనీలో ఫ్రాడ్ చేసి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారని మీ మీద కేసు ఫైల్ అయింది అన్ మీరిప్పుడు మాతో పాటుగా పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని అన్నాడు ఆ ఆఫీసర్. రావణాసురుడికి బకాసురుడికి మధ్యలో ఉన్న ఆఫీసర్ని చూసి ఇక ఎటూ కదలలేని స్థితిలో ఆ జీప్ ఎక్కాల్సి వచ్చింది గౌతమ్కి. విశ్వనాథ్ గారి కారు ఎక్కిందన్న మాటే కానీ మానసకి మనసులో ఒకటే కంగారుగా కలవరంగా ఉంది. మీ మమ్మీ డాడీ ఎక్కడ ఉంటారు అని అడిగాడు ఆయన. గంభీరంగా వినిపించిన విశ్వనాథ్ గారి గొంతుకి ఉలిక్కి పడింది మానస. ఆయన వైపు తిరిగి చూస్తోంది ఆయన్ని. కారంతా చల్లగా ఉన్నా కూడా మానస మోహన చెమటలు పట్టేసి అది చూసి ఆ చెమటలు ఏంటన్నారు ఆయన. ప్రెగ్నెంట్ కదా మావయ్య నాలుక కరుచుకుంది మానస. ఓ కంగ్రాట్స్, విషయం తెలిసిన తర్వాత ఇంట్లో కూర్చొని ఉండక ఎందుకు ఇలా బయటకు వచ్చావన్నారు. మానసకి ఏం చెప్పాలో తెలియక మా పేరెంట్స్ గురించి అడిగారు కదా మావయ్య, మా డాడీ ఫైనాన్స్ చేస్తారు, మమ్మీ హౌస్ వైఫ్ అంది మాట మారుస్తూ. నువ్వు ఒక్కదానివేనా, అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగారు ఆయన. నాకు ఒక తమ్ముడు అంది నుదురు ఒత్తుకుంటూ. ఆహా వాళ్ళు ఉండేది ఎక్కడా అన్నారు. ఇంట్లో. ఆ టెన్షన్ ఏదో చెప్పేసింది మానస.
ఆ మాటకు ఆయన మానసను కొంచెం వింతగా చూసి ఏంటి అన్నారు. అదేం పట్టించుకునే స్టేజ్లో లేని మానసను చూసి తను కంగారు అర్థం చేసుకుని ఆయన ఏం మాట్లాడలేదు. కార్ నందు ఇంటి సందు చివరికి రాగానే కార్ ఇక్కడ ఆపేయండి డ్రైవర్ని అడిగింది మానస. తను ఎందుకు ఆపమందో అర్థం చేసుకుని డ్రైవర్కి కళ్ళతో సైగ చేశారు విశ్వనాథ్ గారు. దాంతో డ్రైవర్ కార్ని ఆపేశాడు. వెళ్ళొస్తాను మావయ్య, thanks అని చెప్పి ఆయన సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయింది మానస. వెళ్తున్న మానసను చూసి కడుపుతో ఉన్న అమ్మాయిని అలా ఒట్టి చేతులతో పంపించేశాని, కనీసం ఫ్రూట్స్ అయినా ఇచ్చి ఉండాల్సింది మనసులో అనుకున్నారు ఆయన. పోలీస్ స్టేషన్ దగ్గర జీప్ ఆగగానే ఆ ఆఫీసర్ గౌతమ్ చేయి పట్టుకొని దిగండి అని అన్నాడు. గౌతమ్ జీప్ దిగి పోలీస్ స్టేషన్ వంక చూసి కల్లో కూడా అనుకోలేదు నేను ఒక రోజు దోషిలా పోలీస్ స్టేషన్కి వస్తానని మనసులో అనుకుని అయిష్టంగానే ముందుకు కదిలాడు. పోలీస్ స్టేషన్ లోపల అడుగు పెట్టగానే కుర్చీలో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న నందు కనిపించాడు. అప్పటి వరకు గౌతమ్కి గౌరవం ఇచ్చిన ఆఫీసర్ నందుని చూడగానే అతను గౌతమ్ని మెడపట్టుకుని నందు కాళ్ళ దగ్గర పడేశాడు. సార్, మీరు చెప్పిన అతను ఇతనే కదా అని అడిగాడు. నవ్వుతూ అవునన్నట్టుగా తలూపాడు నందు. నేను పుట్టినప్పటి నుంచి ఏ విషయంలోనూ అత్యాశ పడలేదు. నేను వద్దంటున్న అన్నీ నాకు అంటగట్టారు. అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారో రీజన్ చెప్పండి నందుని చూసి పళ్ళు నూరుతూ అడిగాడు గౌతమ్. మీరు నందు కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆయన కంపెనీలో కట్టు బానిసగా మీకు నూట పదేళ్ళు వచ్చేంత వరకు పనిచేస్తాను అని బాండ్ రాసి ఇప్పుడు ఆ బాండ్ బ్రేక్ చేసి పరాయి అవుతున్నారు. అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేశాం. ప్రతి పదం కూడా విడమర్చి చెప్పాడు అతను. నూట పదేళ్ళ రే నందు, నేనెప్పుడు ఆ బాండ్ రాశాన్రా అని అన్నాడు గౌతమ్. సార్ మిమ్మల్ని రా అని అంటున్నాడు కించపరుస్తూ. ఉద్దేశించి మాట్లాడినందుకు కూడా కంప్లైంట్ చేయమంటారు అడిగాడు అతను. వద్దులేండి, అతను ముందు చేసిన తప్పే మళ్ళీ చేయకుండా బాగా పనిష్మెంట్ ఇచ్చి పంపించండి నందు అతనికి చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే, రే నందు నందు పిచ్చా నీకు, ఈ విషయం శైలుకు తెలిస్తే నిన్ను అసలు ఊరుకోదు, తను మళ్ళీ నీ ఇంటి గడప కూడా తొక్కదు వెళ్తున్న నందుతో అరిచాడు. కానీ అతని అరుపులు ఏవి నందు చెవిని చేరలేదు. విశ్వనాథ్ గారు ఆ సందు దాటేంత వరకు మానస గుండెల్లో అలజడి తగ్గలేదు. ఇంటి బాల్కనీ నుంచి ఆయన కారు వెళ్ళడం చూసి హమ్మయ్య అని గుండెలపైన చేయి వేసుకుంది. ఇంతలో ఎవరిదో చెయ్యి వెనక నుంచి వచ్చి తన నడుం మీద పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది మానస. కొన్నాళ్ళ నుంచి కనపడకుండా మాయమైపోయిన నందుని తన మొహం చూడగానే ఒక్కసారిగా కనిపించినట్టుగా తనకు అనిపించి కంగారు ఇంకా ఎక్కువైపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటే నందు మానస మొహం తుడుస్తూ ఏమైంది అని అడిగాడు. మానస తల అడ్డంగా ఊపేస్తూ మీరేంటండి ఈరోజు అంత త్వరగా వచ్చేశారు అని అంది. మానస నుదుటిపైన పట్టిన చెమటని తుడిచి ముద్దు పెట్టుకొని రేపటి నుంచి మీ అన్నయ్య ఆఫీస్కి వచ్చేస్తున్నాడంట, అందుకే వచ్చేశాను అని అన్నాడు నందు. వచ్చేస్తున్నాడా? మీ మీద కోపం పోయిందా? ఆ మాటకు తెగ సంతోషపడిపోతూ అడిగింది మానస. హా, ఈ పాటికే పోయింటుందన్నాడు. ఏం చేశారు నందు అంత త్వరగా మా అన్నయ్య చేంజ్ అవ్వడానికి అంది మానస. బ్రతిమలాడాను మానస దగ్గరికి హగ్ చేసుకొని చెప్పాడు నందు. బ్రతిమలాడారా నందు కౌగిలో కరిగిపోతూ అడిగింది మానస.
ఎంతో మర్యాదగా బ్రతిమలాడాను. కాళ్ళు పట్టుకోవడం ఒకటే తక్కువ మానస మెడపై పెదాలతో సంతకాలు చేస్తూ చెప్పాడు నందు. Thank God, మీరిద్దరూ ఎప్పట్లా కలిసిపోతే వెంకటేశ్వర స్వామి వంద కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను నందుగారు. ఇంకా లేట్ చేయకుండా ఆ మొక్కు తీర్చేద్దామంటాం, ఏమంటారు అని అంది. నీ ఇష్టం మానస. నందు మానసని ఎత్తుకుని రూమ్కి తీసుకుని వెళ్ళాడు నందు. జైల్లో కటకటాలు పట్టుకుని వేలాడుతున్న గౌతమ్ని చూసి ఆ ఇన్స్పెక్టర్కే జాలేసి తన ఫోన్ ఇచ్చి, ఎవరికైనా ఫోన్ చేసి బెయిల్ అప్లై చేసుకుంటావేమో చేసుకో అని అన్నాడు. గౌతమ్ ఆయన ఫో చేతిలో ఫోన్ని లాక్కొని డయల్ ప్యాడ్ మీద టకటకా శైలు నెంబర్ కొట్టి ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. శైలు ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో శైలు, మీ అన్నయ్య ఏం చేశాడో తెలుసా? నన్ను జైల్లో పెట్టించాడు, అరెస్ట్ చేయించి. నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను ఇప్పుడు అని అన్నాడు గౌతమ్. మొత్తం అంతా కూడా చెప్పుకొచ్చి శైలుకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అలా మాట్లాడేసరికి గౌతమ్ మాట్లాడిన మాటలన్నీ విన్న శైలు తీరిగ్గా ఎవరు మీరు అంది. ఇది తెలిసి యాక్షన్ చేస్తున్నట్టుగా ఉంది. అన్నీ అన్నబుద్ధులు అని పళ్ళు నూరుకొని, నేను గౌతమ్ని, నీ మొగుణ్ణి అన్నాడు. పొద్దున గౌతమ్ చెప్పి వెళ్ళిన మాటలు గుర్తెచ్చుకొని ఎందుకు ఫోన్ చేశారంది. ఫోన్ చేయగానే చెప్పాను కదా శైలు, మీ అన్నయ్య నన్ను అరెస్ట్ చేయించాడు, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాను. నా డెస్క్లో అడ్వకేట్ విజిటింగ్ కార్డు ఉంటుంది, అందులో ఎవరికైనా కాల్ చేసి నాకు బెయిల్ తీసుకురా అన్నాడు. పొద్దున మా అన్నయ్య ఇచ్చింది ఏది వద్దని చెప్పి కార్ కీస్ మొహాన్ కొట్టి వెళ్ళారు కదా, నేను ఇప్పుడు మా అన్నయ్య దగ్గరే ఉన్నాను, నాకు మీకు ఏ సంబంధం లేదని చెప్పి వెళ్ళాక కూడా నేను మీకోసం వస్తానని ఎలా అనుకున్నారు? నేను మనిషిని, నాకు మనసు ఉంది అని అంది శైలు. ఈ పత్తాలు పట్టింపులు ఇప్పుడా శైలు? ఇప్పుడో పొద్దున్న తిన్న ఇడ్లీ అది కూడా సరిగ్గా ఉడకలేదు, ఆకలి వేస్తోంది శైలు, దానికి తోడు ఇక్కడ ఈ దోమలు ఒకటి, ప్లీజ్ శైలు అని బ్రతిమలాడాడు గౌతమ్. నన్ను కాదని వెళ్తారు కదా, మీకు జరగాల్సిందే ఇది, అనుభవించండి అని అంటూ ఫోన్ పెట్టేసింది శైలు. తనలా ఫోన్ పెట్టేయగానే గౌతమ్ చేతిలో ఫోన్ లాగేసుకున్నాడు ఆ ఇన్స్పెక్టర్. చీనా కర్మ, మానసకి చేసినా సరిపోయేది, ఈ రాక్షసికి ఫోన్ చేశాను. నందు బయటకు వచ్చాక నిన్ను చంపకపోతే నేను అసలు గౌతమ్నే కాదు పళ్ళు నూరుకున్నాడు గౌతమ్. గౌతమ్ బెయిల్ కోసం నాకే ఫోన్ చేశారు, ఆయనకి కోపం తగ్గిందని చెప్పడానికి చాలు, వెళ్ళి తీసుకొచ్చేయన్నయ్యా. గౌతమ్ కాల్ కట్ చేసిన వెంటనే నందు కాల్ చేసి చెప్పింది శైలు. ఈ ఒక్కసారికి నీ మొహం చూసి వదిలేస్తున్నాను, వాడు ఇంకోసారి నీ మీద చేయి చేసుకుంటే నెల రోజులు జైల్లో పెట్టిస్తాను ఈడియట్ అన్నాడు నందు. అలా అయితే గౌతమ్ నిన్ను ఎన్నిసార్లు పెట్టించాలి జైల్లో అని అంది శైలు. శైలు అడిగిన దానికి నందు ఏమీ మాట్లాడకుండా కాల్ కట్ చేసి తన గుండెలపై పడుకున్న మానసని నెమ్మదిగా పక్కన పడుకోబెట్టి కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళాడు. గౌతమ్ మీకు బెయిల్ వచ్చింది ఇన్స్పెక్టర్ పిలవడంతో కళ్ళు తెరిచి ముందుకు చూశాడు. తననే చూస్తున్న నందుని సూటిగా చూడలేక తల తిప్పుకొని కానిస్టేబుల్ తానున్న జైలు తాళం తీసేసరికి ఉప్పకోతగా ఉందని తీసేసిన షర్ట్ పై బటన్స్ పెట్టుకుని బయటకొచ్చాడు. వస్తాను ఇన్స్పెక్టర్ అని చెప్పి నందు లేవగానే గౌతమ్ ఏమీ మాట్లాడకుండానే నందు వెనక వచ్చి కారులో కూర్చున్నాడు. నందు బ్యాక్ సీట్లో ఉన్న కవర్ తీసి గౌతమ్ చేతిలో పెట్టాడు. వద్దు అని మారం చేయకుండానే ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి అందులో ఉన్న బిర్యానీని ఆవురావురుమంటూ తిన్నాడు. అలా రెండు ముద్దలు తిన్న తర్వాత గొంతుకు అడ్డం పడ్డట్టుగా అనిపించి వాటర్ కోసం చూస్తున్న నందుకి క్యాప్ తీసి మరీ వాటర్ బాటిల్ అందించాడు గౌతమ్కి. నందుని చూడకుండానే ఆ వాటర్ బాటిల్ తీసుకొని రెండు గుటకలు వేశాడు గౌతమ్. నందు మాత్రం ఏదో లవర్ సైట్ కొడుతున్నట్టుగా గౌతమ్ని కన్నార్పకుండా చూస్తున్నాడు. సగం ఆకలి తీరిన తర్వాత గౌతమ్ నందుని చూసి పాయింట్ బ్లాక్లో కనిపెట్టి శైలు మొహం కూడా చూడకుండా చంపేస్తానన్నావు కదరా, ఇప్పుడు బెయిల్ ఎందుకు ఇచ్చావు అన్నాడు గౌతమ్. ఇన్స్పెక్టర్ ఫోన్ ఇవ్వగానే నువ్వు శైలుకు కాల్ చేసినప్పుడు మారిపోయావు అనుకున్నాను రా, ఇంకా అలాగే ఉన్నావు అన్నాడు నందు. నీ ప్రేమ అర్థం చేసుకునేంత తెలివి నాకు ఇంకా రాలేదులేరా అన్నాడు గౌతమ్. నా మీద నువ్వు కోప్పడినా ఆఫీస్ మానేసినా నా కోపం రాలేదు. నీ కోసం అన్నీ వదులుకొని వచ్చిన శైలుని కారణం లేకుండా కొట్టావు చూడు, అప్పుడు కానీ శైలు నన్ను ఆపకపోయి ఉంటే. గౌతమ్ని చూసి చిన్నప్పటి నుంచి దాన్ని చూస్తూనే పెరిగావు కదా, నేను కానీ మా మమ్మీ కానీ ఎప్పుడైనా శైలుని కొట్టడం మచ్చుకైనా చూసావా నువ్వు అని అడిగాడు నందు. గౌతమ్ ఏమీ మాట్లాడలేదు. అసలు అది ఏడవడం ఎప్పుడైనా చూసావా నువ్వు? ఏదైనా ఉంటే మొహం మీద అడగడం, చెడామడా తిట్టడం తప్ప ఇంకేమీ తెలియదురా. అది ఎప్పుడు ఏడవడం నేను చూడలేదు. అలాంటిది నువ్వు కొట్టినప్పుడు దాని కంట్లో నీళ్లు, అది నువ్వు కొట్టినందుకు ఏడవలేదు, నువ్వు తన మీద చూపించిన ద్వేషానికి అన్నాడు నందు. వీడు మానసని ఏదో పువ్వులో పెట్టి చూసుకుంటున్నట్టు నందుకి వినపడి వినపడినట్టు గొనిగాడు గౌతమ్. నందు గౌతమ్కి వినపడిందన్నట్టు ఒక లుక్ ఇచ్చి మానసకి ఫోన్ చేసి, మానస బట్టలు సర్దుకో, రేపు మనం మీ ఇంటికి వెళ్తున్నాం అన్నాడు. ఎన్ని రోజులకు సర్దమంటారు అంది మానస. నీకు ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులకి అన్నాడు నందు. నందులో వచ్చిన ఈ మార్పుకి అటు మానసనే కాదు ఇక్కడ గౌతమ్ కూడా షాక్ అయ్యాడు. కింద ఫ్రూట్స్ కట్ చేసి పెట్టాను, అందులో ఒక ముక్క మిగిలిన తోలు తీసేస్తాను, ఫోన్ పెట్టేశాడు నందు. ఇప్పుడు ఇంత అర్జెంటుగా అక్కడికి ఎందుకురా అన్నాడు గౌతమ్. మొన్న ఎప్పటి నుంచో అడుగుతోంది వెళ్దామని, అందుకే అన్నాడు నందు. అవసరమా ఇప్పుడు ఇవన్నీ అన్నాడు గౌతమ్. ఇప్పుడు అంటే అని అన్నాడు నందు. బయట పరిస్థితులు ఏమంతా బాగలేవు కదా అని అన్నాడు గౌతమ్. అలా అని భయపడుతూ ఇంట్లోనే కూర్చుంటామంటావా అని అన్నాడు. కార్ని గౌతమ్ ఇంటి వైపుకి కాక తన ఇంటి వైపుకి తిప్పాడు నందు. ఇటెందుకురా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయ్ అని అన్నాడు గౌతమ్. నువ్వు ఇంటి నుంచి కోపంగా వచ్చేసావు కదా, అప్పటి నుంచి మానస నీ గురించే కలవరిస్తోంది, దానికి ఒకసారి నిన్ను చూపిస్తే సంతోషిస్తుందని అన్నాడు నందు. అయినా శైలు ఇక్కడే ఉంది కదా, మా ఇద్దరిని డ్రాప్ చేసేద్దుగానిలే అన్నాడు గౌతమ్. నేనేమైనా నీకు డ్రైవర్నా, రెండు కిలోమీటర్లే కదా నడిచి వెళ్దుగానిలే అన్నాడు నందు. నాకు చెప్పడం కాదు, ముందు వీడు మారాలి గౌతమ్ మనసులో అనుకుని, నేను నడిచినందుకు నాకు బాధ లేదు కానీ నాతో పాటు శైలు కూడా నడుస్తుంది కదా అన్నాడు. శైలు నీతో అబద్ధం చెప్పింది, తనతో నీతో అలా చెప్పమంది నేనే, నాలుక బయటపెట్టి వెక్కిరించాడు నందు. నువ్వు దుర్మార్గుడివి కాదురా, వాడి అమ్మ మొగుడివి అన్నాడు గౌతమ్. సరే కానీ నువ్వు మీ చెల్లిని చూసిన తర్వాత అక్కడ ఒక గంట తరబడి కూర్చోకు, అసలే అది ఒట్టి మనిషి కూడా కాదు అన్నాడు నందు. అబ్బో అంటూ సాగదీశాడు గౌతమ్. ఇంటికి వెళ్ళిన తర్వాత గౌతమ్ మానసతో కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడి మానస ఏమాత్రం నొచ్చుకొనివ్వకుండా మాట్లాడేసి నందు ఇంటికి వెళ్ళమని వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా వెళ్తాను మన్ను, నువ్వు జాగ్రత్త, రేపు మీ ఊరు వెళ్ళాలి కదా అని అన్నాడు. దానికి మానస గౌతమ్ చెయ్యి పట్టుకొని నడిచేం వెళ్తావు అన్నయ్య, నందు నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడులే అని అంది. గౌతమ్ నందుకి మానసని చూపించి కళ్ళు ఎగరేసి వాడికి ఎందుకులే ఇబ్బంది, రెండు కిలోమీటర్లేగా నడిచి వెళ్తానులే అన్నాడు. నందుకేం ఇబ్బంది కాదు, ఆయన డ్రాప్ చేస్తారులే నిన్ను, నందు అన్నయ్యని డ్రాప్ చేసేయండి అంది. నందు మానస మాటకు అస్సలు ఎదురు చెప్పకుండా కీస్ తీసుకొచ్చి పదరా అన్నాడు. మానస ప్రెగ్నెంట్గా ఉంది, తనని ఇబ్బంది పెట్టకూడదనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు, బయటికి వస్తున్న నందుని అడిగాడు గౌతమ్. అవును అన్నాడు నందు. అంటే రేపు బేబీ పుట్టిన తర్వాత అన్నాడు గౌతమ్. ఎప్పటిలాగే క్యాజువల్గా చెప్తున్న నందు జుట్టు పట్టి గట్టిగా లాగాడు గౌతమ్. ఇంతలో కారు వచ్చి వాళ్ళ ఇంటి గేట్ ముందు ఆగింది. ఆ కారు చూడగానే నందు పిడికిలు బిగుసుకుంది. గౌతమ్ నందు చేయి పట్టి ఆపి లోపలికి కవర్ పట్టుకుని వస్తున్న ఆ మనిషిని చూసి ఎవరు కావాలి, ఏం కావాలని అన్నాడు. విశ్వనాథ్ గారు మానస మేడం కోసం స్వీట్స్ ఫ్రూట్స్ పంపించారన్నాడు ఆ వచ్చిన అతను. అప్పటికే నందు నుంచి వస్తున్న ఆ వేడి సెగలు గౌతమ్ని తాకుతూనే ఉన్నాయి. నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వెందుకు అంత కోప్పడుతున్నావు, నువ్వు ఆగు అని అంటూ గౌతమ్ నందుని గట్టిగా పట్టుకొని తన కోసమే ఎందుకు అని అడిగాడు గౌతమ్. మేడం ప్రెగ్నెంట్ అని మార్నింగ్ చెప్పారు కదా, అందుకని సార్ ఇవి ఇచ్చి పంపించారు అని అన్నాడు అతను. అప్పటికే కోపము ఊగిపోతూ ఉన్న ఎక్కువైపోయి నందు అతి కష్టం మీద పట్టుకొని ఆ కవర్స్ అక్కడ పెట్టి వెళ్ళిపో అన్నాడు. అప్పటికి ఎర్రబడి నందు కళ్ళు చూసి వచ్చినతను కూడా భయంతో ఆ కవర్ని అక్కడే పెట్టి పరుగులాంటి నడకతో వాళ్ళ ముందు నుంచి లోపలికి వచ్చేశాడు. అతను అలా వెళ్ళడమే తరువాయి నందు గౌతమ్ని వదిలించుకుని లోపలికి వెళ్ళి మానస గట్టిగా కేక వేశాడు. పాలు తాగుతున్న మానస నందు అరుపుకు అదిరిపడి చేతిలో పాల గ్లాస్ కింద పడేసింది. కింద చెల్లా చెదురుగా పడి ఉన్న గాజు పెంకుల్ని ఒక చూపు చూసి నందు దగ్గరికి వచ్చి ఏమైంది అంది. నందు మానస భుజాలు పట్టుకొని తన బరువంతా మానస మీద ఆనించి నువ్వు అతన్ని కలిసావా అన్నాడు. ఎవరిని? నందు కోపానికి వణుకుతూ అడిగింది మానస. నాటకాలు ఆడొద్దు, అతన్ని కలిసావా లేదా? దిక్కులు పెక్కటిల్లేలాగా అరిచాడు నందు. నందు ఎవరి గురించి అడుగుతున్నాడో తెలియక అతని వెనుకే ఉన్న గౌతమ్ని చూసింది. నందు వాళ్ళ నాన్నని కలిసావా అని అన్నాడు గౌతమ్. ఆ మాటకి తలదించేసింది మానస. అడుగుతుంది నిన్నే, చెప్పు మన్ను అని అన్నాడు గౌతమ్. దీన్ని చూస్తుంటే నీకు ఇంకా విషయం అర్థం కాలేదా అని అంటూ మానస మీదకి చెయ్యెత్తాడు. చివరి క్షణంలో గౌతమ్ వచ్చి నందు చెయ్యి పట్టుకునేసరికి నందుకి కూడా మానస ప్రెగ్నెంట్ అన్న విషయం స్ఫురించి ఏమీ మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు నందు. నందు తన రూమ్కి వెళ్ళి భల్లున తలుపు వేసేసరికి మానస కళ్ళాడిస్తూ గౌతమ్ని చూసింది. నీకు అసలు బుద్ధి కొంచెమైనా ఉందా? అన్నీ తెలిసి కూడా ఆయన కారెక్కొచ్చావా? గౌతమ్ మానసని కసిరాడు. ఆయనకి నందు తన దగ్గర ఉంటే ఇష్టం, నేను నందు దగ్గర ఉంటే ఆయనకేంటి ఇబ్బంది? మీరంతా అనుకున్నట్టుగా ఆయన అంత చెడ్డవాడు కాదేమో అంది మానస. నిన్న కాక మొన్నొచ్చావు, నీకేం తెలుసు ఆయన గురించి? తెలియని విషయాలు జోక్యం చేసుకోవద్దు మానస, జాగ్రత్త గౌతమ్ చెప్పి వెనక్కి తిరిగి వెళ్తూ, నువ్వు నా బాధ్యత మానస, నీకేదైనా అయితే నీ పేరెంట్స్ ముందు నన్ను తలంచుకునేలా చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. మొదటిసారి గౌతమ్ తనతో అంత కఠినంగా మాట్లాడేసరికి మానసకి చాలా బాధేసింది. అక్కడే కూర్చుని బాధపడే ఓపిక లేక మెల్లిగా నడుచుకుంటూ నందు దగ్గరికి వెళ్ళింది మానస. వచ్చేటప్పటికి నందు కళ్ళు మూసుకునే ఉన్నా కూడా.
తనొచ్చిన అలకడికి అటు తిరిగి పడుకున్నాడు నందు. మ నందుని చూసి నిట్టూర్చి నందు పక్కనే పడుకుంది మానస కూడా. మిడ్ నైట్ మంచి నిద్రలో ఉన్న నందుకి ఏదో చప్పుడు వినిపించేసరికి కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు నందు. చుట్టూ మొత్తం చీకటే. అరచేతులతో తన మొహాన్ని రుద్దుకొని పక్కకు తిరిగాడు. పక్కన సగం బెడ్ ఖాళీగా ఉండడం చూసి వెంటనే లేచి బెడ్ ల్యాంప్ వేశాడు. అక్కడ మానస లేదు. వాష్రూమ్ వైపుకు తల తిప్పాడు. వాష్రూమ్ డోర్ బయట నుంచే గడియ పెట్టి ఉంది. ఒంటికి చుట్టిన బ్లాంకెట్ లాగి పక్కకు పడేసి కిందకొచ్చాడు. కిచెన్లో ఏవో శబ్దాలు. నందు నుదురు ముడివేసి మెట్ల చాటు నుంచి కిచెన్లోకి చూశాడు, ఎవరైనా ఉన్నారేమో అని. అక్కడ మానస ఒకతే ఉంది. ముందు వాటర్ కోసం వచ్చిందేమో అనుకున్నాడు. కానీ తన ఫ్రిడ్జ్లో నుంచి దోశపిండి బయట పెట్టడం చూసి చేతిలో రివాల్వర్ అక్కడే పెట్టి ఏం చేస్తున్నావన్నాడు. అంత నిశ్శబ్దం ఎక్కుతూ వచ్చిన నందు గొంతు కదిరిపడి కిచెన్ చేతిలో దోశపిండి గిన్నె కిందకి వదిలేసింది. ఆ గిన్నె కింద పడేటప్పుడు షార్ప్గా ఉన్న ఆ గిన్నె అంచు మానస పాదాన్ని తాకేసరికి నొప్పి పుట్టి మానస కళ్ళలో నీళ్ళు తిరిగాయి. నందు వెంటనే వచ్చి మానస కాళ్ళ దగ్గరికి వంగి కింద పడిన గిన్నె తీసి కాలు కడుక్కుని రా అన్నాడు. ఆ బాధలో నందు ఏం అడిగాడో అర్థం కాక ఆకలేస్తోంది, కడుపులో నొప్పి కూడా వస్తోంది, అక్కడికి వాటర్ తాగాను కూడా, ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు అంది ఒక్కొక్క పదాన్ని కూడబలుక్కొని. ముందు కాలు కడుక్కుని రా అన్నాడు. మానస తలని గిరగిరా తిప్పుతూ ఊపుతూ కుంటుకుంటూ వెళ్ళి అలాగే కాలు కడుక్కొని వచ్చింది. తను వచ్చేసరికి నందు బ్రెడ్ టోస్ట్ ఆమ్లెట్ వేస్తూ కనిపించాడు. అది చూసి మీకు ఆకలేస్తుందా, అందుకే లేచారా అమాయకంగా అడిగింది మానస. మానస అడిగిన దానికి నందుకు నవ్వొచ్చినా దాన్ని లోపలే దాచి అన్నాడు సీరియస్గా. నందు పక్కనే నుంచొని తన ఫుడ్ ప్రిపేర్ చేసుకోలేక తను కుక్ చేసుకునే లోపు కింద పడిన పిండి క్లీన్ చేద్దామని మాప్ తీసుకొని వచ్చింది. తను ఫ్లోర్ క్లీన్ చేసేలోపే నందు బ్రెడ్ ఆమ్లెట్ రెడీ చేసి ప్లేట్లో పెట్టి ఇదిగో అన్నాడు. నాకేనా కళ్ళు పెద్దవి చేసి అడిగింది మానస. వద్దు తిను అన్నాడు నందు. నందు ఏమొద్దన్నాడో అర్థం కాకపోయినా ఆ ప్లేట్ తీసుకుని హాల్లోకి వస్తూ రెండు అడుగులు అప్ వేసింది. అప్పటికి కానీ అర్థం కాలే తనేమన్నాడు. నిన్ను నందు అందుకే తిడతాడేమో అని తల కొట్టుకొని నందుని చూసింది. అయ్యగారికి నా మీద కోపం తగ్గినట్టుందిలే, గుండెలపై చేయి వేసుకొని నా గుండె బరువు తగ్గినట్టు అయ్యింది అని బ్రెడ్ ఆమ్లెట్ని బయట చేసింది. నందు ఎక్కడికి అక్కడ సర్దేసి హాల్లోకి వచ్చి మానస కాళ్ళ దగ్గర కూర్చొని తన పాదం మీద కందిన చోట ఆయింట్మెంట్ అప్లై చేసి పాదాలు మర్దన చేస్తూ నీకు ఇంకేమైనా తినాలని ఉందా అని అడిగాడు. మానస తల అడ్డంగా ఊపింది. నందు మానస కొంచెం దగ్గరకు జరిగి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏవైనా తినాలని అనిపిస్తుంది, నీకు అలా ఏవైనా ఉందా అని అడిగాడు. మానస నందుని చూసి బా బాదం ఖీర్ అని అంది. నందు వెంటనే లేచి కిచెన్లోకి వెళ్తుంటే ఇంట్లో బాదం మిక్స్ లేదు అంది మానస. నందు అట్నుంచి టర్న్ తీసుకొని కార్కి చేతో పట్టుకున్నాడు. ఈ టైంలో ఎక్కడ దొరుకుతుంది, రేపు తెచ్చుకుందాం అంది మానస. నందు వినకుండా మెయిన్ డోర్ కేసి నడుస్తున్నాడు. నేను వస్తాను నందు గారంగా అడిగింది మానస. చటుక్కున వెనక్కి తిరిగిన నందుని చూసి ఊహు రాను అంది బ్రెడ్ పీస్ నోట్లో పెట్టుకుంటూ. నందు మానస ముందుకు వచ్చి తన ఎదురుగా ఉన్న రిక్లైనర్లో కూర్చొని త్వరగా తిను అన్నాడు. తన ప్లేట్లో ఉన్న చిన్న బ్రెడ్ ముక్క నోట్లో పెట్టుకొని దాన్ని పరపరా నమిలి మింగేసింది. మానస తిన్నాక నందు లేచి వెళ్తూ చెవులకు ఏదైనా కట్టుకునిరా అన్నాడు. నందు మానస కారులో స్టార్ట్ అయ్యారు. నందు సైలెంట్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. మానస మాత్రం కుదురుగా కూర్చోకుండా కారులో ఏది పడితే అది నొక్కేస్తోంది. ముందు స్టీరియో ఆన్ చేసి సాంగ్స్ పెట్టింది, భరించాడు. తర్వాత విండో షీల్డ్ ఓపెన్ చేసి దానిపై చేతులు పెట్టింది, సహించాడు. ఈసారి మానస చెయ్యి రూప్ టాప్ ఓపెన్ చేసి మీదకి వెళ్తుంటే నందు మానస చేతిపై కొట్టి మిల్లీమీటర్ చనువిస్తే చాలు కిలోమీటర్ పాతుకుపోతావన్నాడు. నందు నాకు చిన్నప్పటి నుంచి సినిమాల్లో హీరోల్లాగా కార్ రూప్ టాప్ ఓపెన్ చేసి నిల్చోవని ఆశ. కానీ మా కార్కి రూప్ టాప్ ఉండేది కాదు. మిమ్మల్ని చాలాసార్లు అడుగుదామని ట్రై చేశాను కానీ అడగలేదు. ప్లీజ్ నందు ఒక్కసారి అని అంది మానస. నందు ఏమి మాట్లాడకుండా నందు ఒపీనియన్ ఏంటో అర్థమైన మానస వెనుక సీట్లోకి దూకి నిల్చొని రెండు చేతులు చాచింది. నందు ఇంకా నిల్చుంటే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి అని అంది. నేను వచ్చేస్తే కారు ఎవరు డ్రైవ్ చేస్తాడు మీ అన్న అని కొనుక్కొని ఎదురుగా చెట్టు కొమ్మ కనిపించడం చూసి మానసని ఇంకా కూర్చోమన్నాడు. నేను ప్రెగ్నెంట్ అనే కదా ఇదంతా చేస్తున్నాడు నందు భుజం మీద వాలి అడిగింది మానస. బేబీ పుట్టేంతవరకే ఇదంతా, ఈ లోపు నువ్వు ఏదైనా అల్లరి పని చేస్తే వాడు బయటకు వచ్చాక అన్నీ వడ్డీతో కలిపిచ్చేస్తా అన్నాడు. మానస పొట్ట తడుముకుంటూ ఇలా అయితే నాకు నేను చచ్చేదాకా ప్రెగ్నెంట్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది అంది. నెత్తి మీద టపీమని ఒకటి పీకాడు నందు. ఇలా మాట్లాడితే డెలివరీ వరకు కూడా ఆగను అని అన్నాడు. I'm just joking. నందు చేతిని పెనవేసుకుని కూర్చుంది మానస. మానస అతను నీతో ఏమన్నాడు? ఫ్రంట్ మిర్రర్ నుంచి చూస్తూ అడిగాడు నందు. ఎవరు అంది. ఆ మాటకి నందుకి ఒళ్ళు మండినా ఆ మంట ఓర్చుకుని మీ మామగారు అన్నాడు వెటకారంగా. ఓ అదా అని మానస తడబడుతూ ఏమీ అనలేదు అని అంది. కథ ఇంకా ఉంది. మరి నందు మానసలు ఈ టైంలో బయటికి వెళ్ళారు కదా, వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరగబోతోందా? అసలు నందు చనిపోయాడని మానస, మానస చనిపోయిందని నందు, అసలు నందుకు గతమే లేకుండా ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so.